నమస్తే అండి. తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలము కొత్తకండ్రిగ గ్రామంలో మాది సొంతంగా వచ్చి 1 ఎకరా పొలం ఉంది. ఒక 10 ఎకరాలు కౌలుకు పైరు పెడుతున్నాము. రసాయన ఎరువులు లేకుండా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలనేది నా ఆలోచన. అందులో నా సొంత పొలం 1 ఎకరాలో మొలకల పైరు స్టార్ట్ చేశాము. అందులో ఏంటంటే సేంద్రియ పద్ధతుల ద్వారా ద్రవజీవామృతము, వేపగింజల కషాయము, దశపర్ణి కషాయంతో చేశాము. తర్వాత ఇప్పుడు ప్రజెంటు మళ్ళీ బుడ్డల పైరు నాటినాము. 10 ఎకరాల్లో ఏంటంటే ఎరువులతో డిఏపి, తర్వాత యూరియా, 20కి 20 అనేసి గునుకులు ఇట్లా రకరకాలుగా వేస్తాము. కావ్య గారు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఏంటంటే గ్రోత్ బాగా రావాలి అనేసి, పిలకలు బాగా వదలాలనేసి చెప్పారు. గ్రోత్ ఫిట్ వాడిన తర్వాత పుష్టిగా పైరు రావడం జరిగింది. గ్రోత్ ఫిట్ వాడక ముందు ఏంటంటే పరిస్థితి కొంచెము పసుపు కలర్ లో ఉండింది, కొంచెం మచ్చ మచ్చలుగా ఉండడం జరిగింది. తర్వాత అది వాడినాము. ఇప్పుడు పైరేమో చూడడానికి పచ్చగా వస్తుంది. పిలకలు శాతం కూడా బాగా వచ్చినట్టు కనిపిస్తా ఉంది.